దగదర్తి మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్ర టీడీపీ కార్యదర్శి పండి రవికుమార్ చౌదరి ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీని నిర్వహించారు. దగదర్తి మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్ర టీడీపీ కార్యదర్శి పండి రవికుమార్ చౌదరి ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీని నిర్వహించారు.
పరిష్కారం చూపేటువంటి మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. మనకి మీకు ఏం భయపడలేదు. మనం ఐదు కాదు, ఇక మన ప్రభుత్వం మళ్ళీ మన ఎమ్మెల్యే మన కార్యకర్తలందరినీ గౌరవంగా చూసుకుంటారు అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మన కావలి ఎమ్మెల్యే గారు కొంతమంది తెలియజేస్తూ మన కావలి ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ.
ఎమ్మెల్యేగా వచ్చింది. మొదటి నుంచి చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, నా ఆస్తులు, నా సంపద, నా బిజినెస్ అన్ని పక్కన పెట్టి పోయేటప్పుడు ఏమి తీసుకుపోము, కీర్తిని కోసమే. ఆ కీర్తి కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను తప్ప నేను డబ్బు సంపాదించుకోవడానికి రాలేదు. ఒక సామెత ఒకటి ఉంది, గర్వపడుతున్న వ్యక్తిని దూరంగా ఉండే శ్మశానం వైపు చూడరా, ఇంతకంటే గర్వపడ్డ వాళ్ళందరూ ఆడ పోయారా, నువ్వెంత అనే దానికి శ్మశానం మనకి ఊరు పక్కనే ఉంటుంది. కాబట్టి గర్వం మంచిది కాదు. మా వల్లే తెగుద్ది, మేమే పెంచుతాం, మొత్తం మాదని గర్వపడితే ఎంతటి వాళ్ళైనా కూలిపోక తప్పదు. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన నాడు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలాగే ఉన్నా. నేనేం హావభావాలు లేవు, నేను మీలోనే ఉన్నా, మీ అందరితో కలిసిమెలిసి ఉన్నా. ఎలక్షన్ అప్పుడు మీ గ్రామాలు సందర్శించడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కూడా ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కసిగా ఎలక్షన్ చేశారు. మీరు మర్చిపోతే నా జీవితానికి అర్థం లేదు.
మీ అందరి కష్టఫలం నా ఎమ్మెల్యే. మీరందరూ కష్టపడితే నేను ఎమ్మెల్యేనియా. ఎందుకు మిమ్మల్ని వదులుకుంటానని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అపోహలు పక్కన పెట్టండి. మీరు మేము కలిసి కుటుంబ సభ్యులుగా దగదర్తి మండలం నేను కాపు కాసుకుంటా, ఈ మండలానికి నేను అండగా ఉంటా, మీకందరికీ తోడుగా ఉంటా. గతం నాకు అనవసరం, భవిష్యత్తు నాకు కావాలి. నా ప్రజలు కష్టపడితే నేను చూడలేను. నా ప్రజల కోసం, నాకు ఓట్లేసి నా ప్రజల కోసం నేను దేనికైనా సిద్ధం, ఎంత దూరమైనా పోతా, దేనికైనా జంకేవాడు కాదు కావ్య కృష్ణారెడ్డి. కార్యకర్తల జోలికి వచ్చినా కార్యకర్తల కోసం ఎంతటికైనా ఆఖరికి కర్ర తీసుకొని నడి రోడ్డు మీద నిలబడటానికైనా కావ్య కృష్ణారెడ్డి సిద్ధం. కృష్ణారెడ్డి ఇట్లా చూస్తున్నారు. ఇంకొక రకం కూడా ఉంటుంది కృష్ణారెడ్డిలో. ఇది గుండెల నిండా దమ్ముండే కావ్య కృష్ణారెడ్డి. భయపెడితే భయపెట్టడానికి నేను పిల్లిని కాదు, పులిని. మీ అందరికీ ఒకే ఒక హామీ ఇస్తున్నా, ఎలక్షన్ రోజు నాకు ఎవరైతే ఎలక్షన్లో పనిచేశారో వాళ్ళందరినీ నెత్తిన పెట్టుకుంటా. ఎవరైతే నన్ను కొంచటానికి కుయుక్తులు పన్నారో కాళ్ళ కింద తొక్కి నలుపుతా. ఇంకొక హామీ ఇస్తున్నా, నా ఇంట వైసీపీ వాళ్ళకి గేట్ల దగ్గర కూడా దారి లేదని విషయం మర్చిపోవద్దు. ఏమి కొరవుంటే మనం వైసీపీ వాళ్ళు తీసుకురావాలి, ఏముంటే వైసీపీ వాళ్ళు మనకు అవసరం. 31,000 ఓట్ల మెజార్టీ ఇస్తే చాలదా? ప్రజలకు సేవ చేయడానికి అది చాలదా? ఇంకా మనకు వర్త లేదా? మన నాయకులకు చావలేదా? మన నాయకులకు దమ్ము లేదా? ఎక్కడి నుంచి అరుగు తెచ్చుకోవడానికి కావ్య కృష్ణారెడ్డి కారణం లేదు. కాబట్టి నిశ్చింతగా ఉండండి. అనుమానాలు మనిషిని పెనుగు. ఏ ఊర్లో గతంలో నాయకత్వం చేస్తున్నారో ఆ ఊర్లో నాయకులకి గతం కంటే డబుల్గా వాళ్ళ నాయకత్వంలోనే పని జరుగుతుంది తప్ప కొత్త వాళ్ళకి స్థానం లేదనే విషయాన్ని మీరందరూ కూడా నమ్మండి అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజాస్వామ్యంలో సర్పంచ్ గెలిచినా ప్రజల చేత గెలుస్తాడు, ఎంపీటీసీ గెలిచిన ప్రజల చేత గెలుస్తాడు, జడ్పీటీసీ గెలిచిన ప్రజల చేతనే గెలవబడేది, ఎమ్మెల్యేగా గెలిచిన ప్రజల చేత గెలవబడేది. గెలిచేంత వరకు పనిలో పార్టీ. మీ ఊరు చెరువు అభివృద్ధి చేస్తే, మీ చెరువు అభివృద్ధి చేస్తే ఆ చెరువులో నీళ్లు తెలుగుదేశం, వైసీపీ, జనసేన, బీజేపీ అందరూ వాడుకోవాలి. దీంట్లో రాజకీయాలు ఉండవు. మీ ఊరికి ఒక రోడ్డు వేస్తే ఆ రోడ్డు అందరూ నడుస్తారు, దానికి రాజకీయంతో పని. కాబట్టి అభివృద్ధి చేయాలి. ఈ అభివృద్ధి క్రమంలో ఈరోజు మండల మీటింగ్, నేను కొత్తగా వచ్చా, ఇంకా కూడా మండలంలో తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి మండల మీటింగ్ వాళ్ళది, ఎవరైతే ప్రజెంట్ మండల అధ్యక్షులుగా ఉన్నారో వాళ్ళ అధ్యక్షతలో జరిగే మండలానికి నేను అతిథిగా వస్తున్నా. అతిథిగా వచ్చినప్పుడు సాదరంగా గౌరవంగా సత్కరించాల్సిన బాధ్యత మండల అధ్యక్షుడిది. ఎందుకంటే నేను పార్టీ పదవిలో ఎమ్మెల్యేగా, నియోజకవర్గ ప్రజా పౌరుడిగా ఉన్నా కాబట్టి నన్ను ఆహ్వానించాల్సిన బాధ్యత వారిది. ఆ ఓట్లు కడితే దానికే ఉలికి పడితే మన జీవితాలు కాదు. గుండె నిండా నిబ్బరంగా ఉండండి, గుండె నిండా ధైర్యంగా ఉండండి, గుండె నిండా గాలి పీల్చుకోండి. కావ్య కృష్ణారెడ్డి ఇంకొకరు సొత్తు కాదు, మీ కార్యకర్తల సొత్తే తప్ప, తెలుగుదేశం కార్యకర్తల సొత్తే తప్ప ఏ ఒక్కరు సొత్తు కాదు. ఈ శరీరం మీది, మీరిచ్చిన గెలుపు కాబట్టి మీకే అంకితం తప్ప ఇంకొకరిని చేర్చుకునే ప్రసక్తే జరగదనే విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. వాళ్ళైనా మనమైనా అందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేయాలి. వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఉంటే మన స్థాయిలో మనము అందరం కలిసిమెలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. నేను ఎలక్షన్లో తిరిగా గత 5 సంవత్సరాల నుంచి దగ్గర నుంచి బుచ్చి రోడ్డు నిర్వీర్యం అయిపోయింది. రోడ్డు మీద అలమటిస్తున్నారు మీరందరూ, కష్టాలు పడుతున్నారు మీరందరూ. దానికోసం నేను కాంట్రాక్టర్ని బతిలాడా. వైసీపీ టైంలో చేసిన వర్క్ అది, వైసీపీ టైంలో నాయకులు చేస్తున్న వర్క్ అది. నేను నా కళ్ళకి నాయకులు చూడలా, నాకు ముందు ఆ రోడ్డు కావాలి. అది ఎవరు చేశారో నాకు అనవసరం. నాకు ఈ రోజు నా ప్రజలు ఇబ్బందులు పడకుండా కోసం కాంట్రాక్టులు పిలిపించా. అతి త్వరలోనే రేపు సెప్టెంబర్ 1వ తేదీ తుమ్మలపెంట రోడ్డు అందరి మధ్య రేపు ప్రారంభిస్తున్నా. అదేవిధంగా మరలా మీ మండలానికి వస్తా, తొందరలోనే అదే రోడ్డు మీద శంకుస్థాపన చేసి ఆ రోడ్డుని అన్ని అనుకూలిస్తా. ఫిబ్రవరి కల్లా మీకు తారు రోడ్డు వేసి అదే రోడ్డు మీద నేను నడిచేటట్టు చేస్తా. నేను వచ్చినప్పుడు మీ గ్రామాలన్నీ సందర్శించినప్పుడు నాకు తెలిసింది, ఇప్పటి వరకు దగదర్తి అంటే డెల్టా అనుకున్నా, కానీ 5 గ్రామాలు ఈ రోజు కూడా డెల్టా లేక ఉత్తర కాలం నీళ్లు రాక ఇప్పుడు కూడా మీరు అనుమతిస్తున్న గ్రామాలను నేను చూసా. మనగోళ్ళు పాడు కావచ్చు, దుండిగం కావచ్చు, రంగిసంతలు కావచ్చు, ఐతంపాడు కావచ్చు, లింగాలపాడు కావచ్చు, ఈ గ్రామాల మీకు నీళ్లు తేవాల్సిన బాధ్యత నాకుంది. మీరందరికీ ఆ రోజు చెప్పే ఎలక్షన్ ఉంది, ఇప్పుడు కూడా చెప్తున్నా, తప్పకుండా మీ చెరువులన్నిటికీ నీళ్లు తెప్పించే బాధ్యత మీరు తీసుకుంటారని కూడా మీకు అందరూ కూడా హామీ ఇస్తున్నా.
ఎందుకో దురదృష్టం, ఈ మండలంలో ఉన్న పోలీస్ కేసులు, ఈ మండలంలో ఉన్నటువంటి ల్యాండ్ లిటిగేషన్లు, ఈ మండలంలో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు, కోర్టు కేసులు విపరీతంగా ఉన్నాయి. మీకు అందరికీ తెలియదు. నేను కలెక్టర్ గారిని సంప్రదించా, నాకు ఒక మంచి ఎంఆర్ఓ, ఒకటి కాదు ఇద్దరు ఎంఆర్ఓ కావాలి నాకు. ఇక్కడ ఒక్కొక్క గ్రామాన్ని 10 రోజులు తీసుకుందాం, రైతులు కూర్చోబెట్టుదాం, సమస్యలన్నింటినీ కూడా 10 రోజుల లోపల ప్రతి గ్రామాన్ని పరిష్కరించాలనే దానికి నేను ప్లానింగ్ లో ఉన్నా. అన్ని అనుకూలిస్తే అక్టోబర్లో ప్రతి గ్రామానికి 10 రోజులు ఒక్కొక్క ఎంఆర్ఓని కూర్చోబెట్టి ఆ గ్రామంలో ఉండే రైతుల వారి సమస్యలు. దురదృష్టం, కావలి కాలం ఉంది, మంచి పంట కాలాలు ఉన్నాయి, కానీ మన ల్యాండ్ పూర్వం పులిచింతల ప్రాజెక్టుకి మన గవర్నమెంట్ ల్యాండ్ అంతా కూడా ఫారెస్ట్కి ఇచ్చేశారు. అప్పటికే మీరు అందరూ కూడా పొలాలు చేసుకుంటున్నారు చాలా దిక్కల, కానీ కాగితాలు మీ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు దిగనీయటంలా. ఎన్నో సమస్యలు మీ మండలాల్లో ఉన్నాయి. వీటన్నిటిలో పరిష్కారం కావాలా? దురదృష్టం, మీకు మీకు మధ్య వర్గాలు పడితే ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి నోచుకోలేకుండా ఇప్పటి వరకు జరిగింది, ఇక నుంచి జరగనీయదు. మనకు కావాల్సిన ప్రజలు సుభిక్షంగా బతకాలి, స్వేచ్ఛగా బతకాలి. కొట్లాటలు, కార్పణ్యాలు, కత్తులు ఇవి కాదు మన జీవితానికి కావాల్సింది. మనం బతకాలి, మన బిడ్డలు బతకాలి, మన బిడ్డలు ఉన్నతమైన స్థాయికి రావాలి, మన పిల్లలు మంచి భవిష్యత్తు గర్వంగా తలెత్తుకుని ఊర్లో తిరగాలి. నిద్రలేస్తే ఏందిరా ఈ కర్మ, ఎంఆర్ఓ చుట్టూ పోలీసు చుట్టూ తిరుగుతున్నాం కాదు మనకు కావాల్సింది. మన ఆస్తులు మనకు రక్షించుకుంటూ మనం హ్యాపీగా ఉండడం కోసం తప్పకుండా నేను అన్ని విధాలా మీకు అండగా ఉంటా. తొందరలోనే మీ ఊరికి, మీ మండలానికి చాలా అభివృద్ధి కార్యక్రమాలు రాబోతున్నారు. ఈ రోజున ఎక్కడికో వెళ్ళిపోయినటువంటి పోర్టుని మళ్ళా మళ్ళా దామారం తీసుకొస్తున్నా. దామారంలో 100 సమస్యలు ఉన్నా కూడా ఎయిర్పోర్టులు కట్టి తీరుతాం. అది ఒక జగబుద్ధ మండలానికి మణిహారంగా కూడా ఇస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. నిజంగా బ్రహ్మం గారు చెప్పినట్టు కావలి పట్టణం కనకపట్నం అవుతుంది. ఈ రోజు నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు దామారంలో ఎయిర్పోర్టు, లేదంటే రామాయపట్నం పోర్టు, ఈ రోజు 5,700 ఎకరాల్లో ఇండస్ట్రీలు రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రగతిలో 175 కాన్స్టిట్యూన్సీల్లో కొత్తగా కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడవబోతుంది. మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు రాబోతున్నాయి. దానికి నాంది పలికానని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. మీ అందరూ కూడా నేను ఒకటే చెప్తున్నా, మీరు వేసిన ఓటు, మీరు పడ్డ కష్టం నేను వృధా కాలేదు. ఒక మంచి నాయకుడికి ఓటేశాం, మంచి వ్యక్తికి ఓటేశామనే విధంగా తలెత్తుకుని తిరిగేటట్టుగా, మిమ్మల్ని తలెత్తి తిరిగేటట్టుగా చేస్తానని కూడా మీకు మాటిస్తున్నా. అయితే నేను ఒకటే చెప్తున్నా, నాకు చెప్పుడు మాటలు చెప్పొద్దు అని చెప్తున్నా. నిజాయితీగా చెప్పండి. డాక్టర్ దగ్గరకు పోతే జబ్బు, నాయకుడి దగ్గరకు పోతే నిజం చెప్పాలి. అప్పుడే మీ సమస్యల్ని పరిష్కరించగలను. సగం దాచిపెట్టి సగం చేసే సమస్యలు పెరుగుతాయి. గతం నాకు అనవసరం. నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టి అడుగుతున్నా. మీకోసం ఉదయం 9 గంటల నుంచి నైట్ 9 గంటల దాకా ఇంటి దగ్గరే ఉంటున్నా. మీ అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి మీరు సమస్యలు ఏమన్నా ఉన్నా డైరెక్ట్ గా నా దగ్గరకు రండి. తప్పకుండా తప్పకుండా మీరందరూ కూడా కలిసి ఏ ఒక్క సమస్య ఉన్నా, చిన్న చిన్న సమస్యలు ఉంటే అన్న దగ్గర చూసుకోండి. ఏ ఒక్క సమస్య ఉన్నా డైరెక్ట్ గా నా దగ్గర రండి. మీకు నాకు మధ్య మధ్యవర్తులు లేరు. అదొక్కటి మటుకు గుర్తుపెట్టుకోండి. కావ్య కృష్ణారెడ్డి దగ్గరకు పోవాలంటే ఇంకోరిని తీసుకొని రావాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా రండి. నేను పని చేయడానికి సిద్ధంగా ఉన్నా. చేస్తే నేను చేయాలి, చేయటానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు చేపించుకోవడానికి సిద్ధంగా ఉంటే ఏ పనైనా కూడా ఓపిక పడితే ప్రతి ఒక్కరికి పని అవుతుంది. మీకు కావాల్సిన సమస్యలు పరిష్కారం కావటం, మీ మండల అభివృద్ధి జరగటం, ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాల్సిన బాధ్యత నాది. కాబట్టి మీరు నేను తలెత్తుకుని మండలంలో రేపు పంచాయతీ మండల ఎంపీటీసీ ఎన్నికల్లో ఈ తాప మనం స్వీప్ చేయాలంటే ప్రతి గ్రామ నాయకులందరూ కూడా నిరంతరం కూడా మీరు పనులు చేసుకుంటూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి మెలిసి ఉండండి అని మటుకు మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. బీజేపీ కానీ జనసేన కానీ మనకు మిత్రపక్షం. ఒక్కసారి మీరు రోజువారి టీవీల్లో చూడండి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ మీటింగ్ పోయినా పక్క పక్కన కూర్చుంటున్నారు. దయించి గ్రామాల్లో కూడా మన నాయకుడు చెప్పిన మాట మనం విలువాలి. కాబట్టి ఊళ్ళల్లో ఉన్న జనసేన, బీజేపీ వాళ్ళని కూడా కలుపుకొని పోండి, అన్ని సమస్యలు పరిష్కరించండి. మండల పార్టీ అధ్యక్షుడిగా హనుమంతరావు గారు ఉన్నారు. ఈ రోజున రాష్ట్ర సెక్రటరీగా పల్లి రవికుమార్ గారు ఉన్నారు. మన శ్రీహరి యాక్టివ్గా ఉన్నాడు. చాలు, ముగ్గురు టీం ఉన్నారు. ఇది చాలు నడపడానికి రాజకీయం. కుయుక్తులు లేని రాజకీయం నడపడం, కల్మషం లేని రాజకీయం నడపడం. అందరం కూడా కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి సేవ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.